మారుతున్న కాలంతో పాటు ప్రజల అలవాట్లు, అభిరుచుల్లో కూడా మార్పులు చోటు చేసుకుంటున్నాయి. సెల్ ఫోన్లు రాజ్యమేలుతున్న ఈ రోజుల్లో చిన్న పెద్ద అంతా వాటికే అతుక్కుపోతున్నారు. అధునాతన పరిజ్ఞానంతో సరికొత్త మోడళ్లలో సెల్ ఫోన్లు అందుబాటులోకి రావడం, తమకు కావలసిన సమాచారం అందులోనే లభిస్తుండటంతో విజ్ఞానాన్ని అందించే పుస్తక పఠనంపై ఉన్న ఆసక్తి క్రమంగా తగ్గుతూ వస్తోంది. పాఠకులు కాస్త ప్రేక్షకులుగా మారిపోతున్నారు. ఈ నేపథ్యంలో ప్రజలను విజ్ఞానవంతులను చేసి చైతన్యపరిచేందుకు నాడు చేపట్టిన గ్రంథాలయ ఉద్యమ స్ఫూర్తితో ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో సరికొత్త ఉద్యమానికి శ్రీకారం చుట్టారు. పుస్తక పఠనంపై ఆసక్తిని పెంపొందించే ఉద్దేశంతో ఈ మరో గ్రంథాలయ ఉద్యమానికి శ్రీకారం చుట్టారు. పార్కులో పఠనం పేరుతో చేపట్టిన ఈ మరో గ్రంథాలయ ఉద్యమాన్ని ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ Rajarshi Shah ప్రారంభించారు. పార్కులో పిల్లల లైబ్రరీని ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తానని ఈ సందర్భంగా కలెక్టర్ హామీ కూడా ఇచ్చారు.
ఒక మనిషిలో చెడు ఏముంది, మంచి ఏముంది, దానికి డిఫరెన్స్ తెలుసుకోవాలి అంటే చైతన్యం ద్వారానే వస్తాయి. చైతన్యం రావాలి అంటే ఎట్లా రావాలి? పుస్తక పఠనం కానీ, చదవడం కానీ, మంచి మాట నేర్చుకోవడం కానీ, మంచి అంశాలు నేర్చుకోవడం కానీ, వాటి ద్వారానే మనం డిఫరెన్షియేట్ చేయగలుగుతాం, what is right, what is wrong. ఇది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు సమాజంలో ఒక మంచి దిశకి, మంచి దశకి ఉండాలి. సమాజంలో నేరం ఎక్కడైనా జరగకూడదు. అందరికీ మంచి పర్ క్యాపిటా ఇన్కమ్ కూడా పెంచాలి, పెరగాలి. అందరూ కలిసి మెట్టుగా ఉండాలి.
ఈ మరో గ్రంథాలయ ఉద్యమంలో భాగంగా ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని Gandhi Park లో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో జిల్లాకు చెందిన రచయితలు రాసిన పుస్తకాలతో పాటు ఇతర ప్రముఖులు రాసిన పుస్తకాలను, పలు పబ్లిషర్స్ ముద్రించిన పుస్తకాలతో ప్రదర్శన ఏర్పాటు చేశారు. ఈ ప్రదర్శనకు అందరినీ అనుమతించారు. ఆసక్తి ఉన్నవారు అక్కడే కూర్చొని తమకు నచ్చిన పుస్తకాలను చదివే వెసులుబాటును కల్పించారు. అందరూ కలిసి కూర్చొని చదువుకోవడానికి వీలుగా ఒక సెషన్ను కూడా నిర్వహించారు. అనంతరం పుస్తకాల్లో చదివిన అంశాలపై చర్చించారు. విద్యార్థులు, యువకులు, ఉపాధ్యాయులు, కవులు, రచయితలు ఈ చర్చల్లో పాల్గొన్నారు. ఇక మీదట కూడా ఇలాగే ప్రతి నాలుగవ ఆదివారం పార్కులో పుస్తక ప్రదర్శన ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. తర్వాత తర్వాత జనసమ్మర్ద ప్రదేశాలలోనూ ఇలాంటి ప్రదర్శనలు ఏర్పాటు చేసి పుస్తక పఠనంపై అవగాహన కల్పించాలన్న ఆలోచనతోనూ నిర్వాహకులు ఉన్నారు.
ఈరోజు ఆదిలాబాద్ జిల్లాలో స్థానిక గాంధీ పార్కులో పుస్తకాలు చదువుదామనే పేరుతోటి ఒక మరో గ్రంథాలయ ఉద్యమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏంటంటే, పిల్లల్లో కావచ్చు, లేదంటే ప్రజల్లో కావచ్చు, ఈ చదివే అలవాటుని అంటే పుస్తక పఠనం పైన ఆసక్తిని పెంపొందించేలా ఈ కార్యక్రమాన్ని మేము రూపొందించడం జరిగింది. ఒక కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు, లేదా ఒక చిన్న ఘట్టాన్ని కానీ, లేదా ఒక సంఘటన కానీ, లేదా వాళ్ళకి నచ్చినటువంటి ఒక అంశాన్ని వాళ్ళు ఇక్కడ చర్చించడం అనేది జరుగుతుంది. ఇది ప్రతి నెల నాలుగవ ఆదివారం నాడు వివిధ పార్కులలో, ఆదిలాబాద్లో ఉన్నటువంటి వివిధ పార్కులలో ఈ కార్యక్రమాన్ని కొనసాగించడం జరుగుతుంది.
మొబైల్ ఫోన్లకు అలవాటు పడడము, టీవీలకు అలవాటు పడడంతో రకరకాలైన సమస్యలు పిల్లలలో, పెద్దలలో చూస్తున్నాము. మరి గతంలో స్వాతంత్రోద్యమ సమయంలో స్వాతంత్రోద్యమ కాంక్షని మరింత పెంచడానికి కొరకు అప్పట్లో ఈ గ్రంథాలయ ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది. ఇప్పుడు మన ఉభయ తెలుగు రాష్ట్రాలలో కూడా మళ్ళీ అందరిలో, సమాజంలోని పిల్లలు, పెద్దల్లో కూడా పుస్తక పఠనం అలవాటుని మళ్ళీ చేయించాలనే ఉద్దేశంతో మరో గ్రంథాలయ ఉద్యమం చేపట్టడానికి పూనుకోవడం జరిగింది. దీనిలో భాగంగా ఆంధ్ర మరియు తెలంగాణలోని వివిధ ప్రాంతాల్లో సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు. పార్కులో పుస్తక పఠనం అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ ఆదిలాబాద్లోని అన్ని పార్కుల్లోనూ, స్టేడియంలోనూ ప్రతి నెల చివరి వారంలో ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడానికి నిర్ణయించడం జరిగింది.
ప్రతి ఒక్కరిలో పుస్తక పఠనంపై ఆసక్తిని పెంపొందించాలనే ఉద్దేశంతో జన విజ్ఞాన వేదిక, ఇతర స్వచ్ఛంద సంస్థలు కలిసి రాష్ట్ర వ్యాప్తంగా ఈ మరో గ్రంథాలయ ఉద్యమానికి శ్రీకారం చుట్టాయి. ఇందులో భాగంగానే ఆదిలాబాద్ జిల్లాలో చేపట్టిన ఈ ఉద్యమం లక్ష్యం నెరవేరాలని ఆకాంక్షిద్దాం.